న్యూస్ పేపర్లో నాలుగు రంగుల్లో ఉండే ఈ చుక్కలు ఎందుకు ఉపయోగపడతాయో తెలుసా? న్యూస్ పేపర్లు చదివే అలవాటు మీకుందా? అయితే ఇప్పుడు చెప్పబోయే సమాచారం కూడా న్యూస్ పేపర్ల గురించే. అంటే అందులో రాసే వార్తలు ఇతరేతర విషయాల గురించి కాదు. కానీ అది మనం తెలుసుకోవాల్సిన విషయమే. ఇంతకు ఏంటా విషయం అంటారా? న్యూస్ పేపర్లపై మీరు ఎప్పుడైనా నాలుగు కలర్ చుక్కలు లేదా అదే రంగులో ఉండే వేరు ఏమైనా సింబల్స్ చూసారా? చూసే ఉంటారు. కానీ వాటిని పెద్దగా పట్టించుకుని ఉండరు. సహజంగా ఆ నాలుగు డాట్స్ కలర్ పేజీలపై మనకు దర్శనమిస్తాయి. అయితే అసలు అలా ఆ నాలుగు చుక్కలు న్యూస్ పేపర్లపై ఎందుకు ప్రింట్ అయ్యి వస్తాయో తెలుసా? దాని గురించే ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మనం చిన్నపాటి ప్రింటర్లో ఏదైనా పేజ్ ప్రింట్ తీస్తే ఆ ప్రింటర్ పేజ్ సైజుకు అనుగుణంగా అక్షరాలను ఒక స్టైల్లో క్రమబద్ధీకరణమై కొలతలతో ప్రింట్ చేస్తుంది కదా. దాన్ని అలైన్మెంట్ ప్రకారం ప్రింటర్ అలా పేజీలను ప్రింట్ చేస్తుంది. అంటే అక్షరాలు లేదా ఫోటోలు బ్లర్గా రావడం లేదంటే మనం పేజీలో పెట్టిన మార్జిన్స్ కాకుండా టెక్స్ట్ అడ్డదిడ్డంగా ప్రింట్ అవ్వడం అన్నమాట. అలా రాకుండా ఉండేందుకు ఏ ప్రింటర్ అయినా ముందు అలైన్మెంట్ చేసుకుంటుంది. సరిగ్గా ఇదే సూత్రం న్యూస్ పేపర్ ప్రింటింగ్ కూడా వర్తిస్తుంది. ఈ క్రమంలోనే ఏదైనా కలర్ పేజీలో టెక్స్టు లేదా ఫోటోను అలైన్మెంట్ ప్రకారం ప్రింట్ చేయాలంటే అందుకు పైన చెప్పిన ఆ నాలుగు డాట్స్ ఉపయోగపడతాయి. నిజానికి ఆ నాలుగు డాట్స్ నాలుగు కలర్లో ఉంటాయి. అవే CMYK, అంటే can, magenta, yellow, black అని అర్థం. ఈ నాలుగు కలర్స్ పలు రకాలుగా మిక్స్ అయ్యి కొన్ని లక్షల సంఖ్యలో కలర్స్ సృష్టిస్తాయి. అందుకే ఈ రంగులను ప్రాథమిక రంగులని కూడా పిలుస్తారు. ఈ క్రమంలో ఈ నాలుగు కలర్స్ను చెందిన చుక్కలు ఉండటం వల్ల న్యూస్ పేపర్ ప్రింటింగ్ మిషన్లు అలైన్మెంట్ సరిగ్గా చేసుకొని టెక్స్టు ఫోటోలను సరిగ్గా ప్రింట్ చేస్తాయి. అదే అలైన్మెంట్ సరిగ్గా లేదనుకోండి, టెక్స్టు ఫోటోలు బ్లర్గా వస్తాయి, సరిగ్గా కనిపించవు. దాన్ని బట్టి మనకు సులభంగా అర్థమవుతుంది ఆ ప్రింట్ మిషన్ సరిగ్గా అలైన్మెంట్ చేసుకోలేదని. ఒక్కోసారి మనకు అలా అలైన్మెంట్ సరిగ్గా చేయబడని కొన్ని పేజీలు కూడా కనిపిస్తుంటాయి కదా, అందుకు కారణం అదే. దీంతోపాటు ఆ నాలుగు డాట్స్ను మిషన్లు గుర్తించి సరైన రంగులను మిక్స్ చేసేందుకు కూడా ఆ డాట్స్ ఉపయోగపడతాయి. అయితే ఇవి బుక్స్లలో కూడా ఉంటాయి. కాకపోతే బుక్స్ను చాలా తక్కువ సంఖ్యలో ప్రింట్ చేస్తారు. దానికి తోడు వాటిని బైండింగ్ కూడా చేస్తారు కనుక ఆ నాలుగు డాట్స్ కట్ అవుతాయి. అదే న్యూస్ పేపర్ను అలా చేయలేం కదా, అందుకే ఆ నాలుగు చుక్కలను అలాగే వదిలేయటం వల్ల మనకు అవి అలా కనిపిస్తున్నాయన్నమాట.
For more details, please subscribe Newsmarg.